B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం. నేను సురా బాధితుడిని ధారా రమణయ్య. బుచ్చిరెడ్డిపాలెం రెండు వేల ఇరవై రెండులో సూరా శ్రీనివాసులు రెడ్డి వవ్వేరు కోపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్. కూతురి చదువు కోసం ఆయన ఇంటి పత్రాలను చూపించి ఒరిజినల్ అని చెప్పి కలర్ జిరాక్స్ పత్రాలు, ప్రామిసరీ నోట్, చెక్కులు నోటు ఇచ్చి నా దగ్గర ముప్పై ఆరు లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని వడ్డీతో సహా చెల్లిస్తానని చెప్పారు. ఇటీవల కాలంలో మద్యం కేసు విషయంలో ఆయన అరెస్ట్ అయిన విషయం మాకు తెలిసి మేము ఆయన దగ్గరికి వెళ్ళి మా డబ్బులు తిరిగి ఇవ్వమని అడగగా మమ్మల్ని కులం పేరుతో దూషించి నాకు పొలిటికల్ పవర్ ఉంది, నేను ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మమ్మల్ని బయటకు గెంటి వేశారు. అందుకే దయచేసి మాకు న్యాయం చేయండి అంటూ మిమ్మల్ని మీడియా ద్వారా మొరపెట్టుకుంటున్నామని మీడియా సమక్షంలో రమణయ్య, ఆయన కుమారుడు తెలియజేశారు.
ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై రెండు ఇదిగోండి, ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై రెండు వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు. అప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నాడో లేదో మాకు తెలియదు, చైర్మన్గా ఉన్నట్టున్నారు. ఆ బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకొని చెక్కులు అయితే ఆయన పర్సనల్గా ఇచ్చినాడు, ఎస్బీఐ చెక్కులు ఇచ్చినాడు, ప్రామిసరీ నోట్లు ఇచ్చినాడు. దీంట్లో మాత్రం ఫ్రాడ్ చేశాడు,
కలర్ జిరాక్స్
కలర్ జెరాక్స్ ఇచ్చాడు. ఇది మాకు జరిగిందండి. దయచేసి మీరు ఏదైనా చేయగలరని ప్రార్థిస్తాను. రాపించినప్పుడే ఎప్పుడైతే ఆయన ఇచ్చాడో, ఈ ఇది ఎప్పుడైతే ఇచ్చాడో ఇరవై ఆరు తేదీ అప్పుడే ఇచ్చినట్లు.
అప్పుడు అడిగాలి అడగలా మీరు?
అది కాదు బాబునా, ఈ కలర్ జిరాక్స్ అంటే మనం పట్టుకున్నారు కదా, జైలుకి పంపించారు కదా, అప్పుడు మా నాన్న మా తెచ్చాడు, చూస్తే ఈ కలర్ జిరాక్స్
మొన్న చూసాం, అప్పుడు చూసాం. ఆయనకు అనుకోలేరు. మా నాన్న దారా రమణయ్య, ఆయనకి చదువు లేదు, కళ్ళు కనిపించవు, ఆరోగ్యం బాగలేదు. ఇటీవల ఆయన కొన్ని ప్లాట్లు అమ్మినాడు. అమ్మితే ఆయనకి యాభై ఆరు లక్షలు వచ్చినాయి. అవి బ్యాంకులో వేసాను. బ్యాంకులో వేస్తే మా తమ్ముడు కరోనా వల్ల కొంచెం బాధపడితే దానికి కొంచెం ఇరవై లక్షలు వాడుకున్నాడు ఆయన. మిగతా ముప్పై ఆరు లక్షలు బ్యాంకులోనే ఆయన పేరు మీదనే ఉన్నాయి. అయితే ఈ దేవా ఎలసిరి దేవా అనే అతను బుచ్చిరెడ్డిపాలెం నుంచి ఈయనకి పరిచయం పరిచయం అయితే ఆ ఎలసిరి దేవా వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి సోరా శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఈయన దగ్గరకు వచ్చి ఆయనకి ముప్పై రెండు బ్రాంచ్ షాపులు ఉన్నాయి, లేకపోతే యాభై ఆరు బ్రాంచ్ షాపులు ఉన్నాయి, మొత్తం ఆయన వేను. కాకపోతే ఆయన కూతురికి బాగలేకపోతే అమెరికాలో పంపించేదానికి కొంచెం అమౌంట్ తక్కువైంది. ఈ ముప్పై ఆరు రూపాయల లక్షలు కానీ ట్రాన్స్ఫర్ కానీ చేస్తే దానికి సంబంధించిన మూడు నెలల్లో మీకు మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాము వడ్డీతో సహా అని చెప్పినాడు. చెప్పిన తర్వాత మా ఫాదర్ ఏంటంటే ప్రామిసరీ నోట్లను, చెక్కులు, ఏదైనా పత్రాలు, ఆస్తికి సంబంధించిన పత్రాలు తెమ్మంటే సరేనని చెప్పి ప్రా ఇదిగోండి ప్రామిసరీ నోట్లు ఇచ్చాడు, చెక్కులు ఇచ్చినాడు. ఆస్తి పత్రాలకు మాత్రం అఫ్కోర్స్ ఇది మేము జెరాక్స్ తీసామండి, కలర్ జెరాక్స్లు ఇచ్చాడు దీన్ని.
ఒరిజినల్ అని చెప్పి. ఆయనకే తెలియదు, ఆ కలర్ ఉండేటప్పటికి ఆయన ఒరిజినల్ అనుకొని నమ్మేశాడు. అయితే ఇటీవల ఈ సూరా శ్రీనివాస్ రెడ్డి అనే ఆయనకి ఈ బ్రాందీ షాప్లో ఏదో ప్రాబ్లం వచ్చి ఆయనకి రిమాండ్ చేసి చేస్తే ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ మా తమ్ముడు చూశాడు. మా తమ్ముడు చూసి నాకు మా ఫాదరే చెప్పాడు. చెప్తే అప్పుడు అది వాస్తవమని తెలిసింది. అయితే ఈయన మాకు మాకు తెలియకుండా అనేక పర్యాలు పోతే రేపు ఇస్తాము ఎల్లుండి ఇస్తాము అంటున్నాడు. ఆ తర్వాత మా తమ్ముడు నేను మా ఫాదరు ముగ్గురు కలిసిపోతే మమ్మల్ని మాల్నా కొడక నీ కుల దూషణ చేసి గెంటి బయటకు గెంటి చేశాడు. ఇప్పుడు మేము అడుగుతుంటే నాకు పొలిటికల్ నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మీరు ఏం చేసుకుంటారు ఏం పీక్కుంటారు పీక్కోపో అని చెప్పి బండబోతులు చెప్తారు. మా డబ్బులు మా పెట్టుగా చేస్తే మేము రుణపడి ఉంటాం. ఆయనకు ఆరోగ్యం బాగలేదు, ఆయన ఇప్పటికే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మీరు దయచేసి అది మాకు చేయగలరని మేము ప్రార్థిస్తాం.
దారా రమణయ్యని. నా పేరు దారా రమణయ్య. నేను నెల్లూరు ఎన్టీఆర్ నగర్లో కాపురం స్వామి. మేము మాది అర్జున మాల. మేము ఒక దగ్గర ఫ్లాట్లు ఉంటే అమ్మిన డబ్బులు వచ్చినాయి. ఈయన దేవ ఆయన ఆయన నాకు కొంచెం పరిచయం అయ్యాడు. ఎలసిరి దేవ పరిచయం అయితే అక్కడి నుంచి అడిగాడు డబ్బులు. డబ్బులు అడిగిన తర్వాత నేను నా దగ్గర లేవయ్యా, నా నేను ఇయ్యలేను అని చెప్పాను. రెండు మూడు సార్లు తిరిగి తిరిగాడు. తిరిగిన తర్వాత నా దగ్గర లేవయ్యా అని చెప్పన్నా. అవునా, పలానా దగ్గర సూరా శ్రీనివాసులు రెడ్డి ఆ అమ్మాయి ఆయన కూతురు డాక్టర్ చదువుకోవాలా, చదువుకున్న తర్వాత మాకు డబ్బులు కావాలా, ఇచ్చావంటే నీకు వడ్డీ కానీ అన్నీ ఇచ్చేస్తాము, ప్రామిసరీ నోట్లు, ఇంటి పత్రాలు, ఆ చెక్కులు అవి ఇచ్చా ఇస్తాము, అవి తీసి పెట్టుకో, మేము మూడు నెలల లోపల డబ్బులు ఇచ్చేస్తాము, డబ్బులు ఇచ్చిన తర్వాత మాకు కాగితాలు మాకు ఇచ్చేసేయమని చెప్పి చెప్పుకొచ్చాడు.
పదహారు వేలు సార్.
ఆయనకి మీరు అనుమానం లేదు, షాపులు ఉన్నాయి, పదహారు షాపులు, ఏ బ్రాందీ షాపులు, ఆ షాపులలో డబ్బులు కూడా ఇచ్చేస్తాడు మీకు అని మమ్మల్ని మోసం చేసి ఆ విధంగా ఆ కాగితాలు మాకు ఇచ్చాడు.
ఏ సార్?
మీరు దయచేసి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
Yeah.